అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీకు రెగ్యులర్గా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వీడియోస్ ఇంకా హెల్దీ వర్షన్ ఆఫ్ వీడియోస్ చూపించేస్తాను కదా. ఈ రోజు ఏంటి అంటే రెగ్యులర్గా పల్లీలు, కొబ్బరి, నువ్వులు కాకుండా ఈ రో- ఇప్పుడు వింటర్ సీజన్ తర్వాత రైనీ సీజన్ వచ్చేసింది కదండి. రైనీ సీజన్ వచ్చేసిన తర్వాత వచ్చేది వింటర్ సీజన్ కదా. ఈ సీజన్కి ఎంతో ఉపయోగపడే ఆయిల్ అనేది మీ ముందుకు చూపించేస్తున్నానండి ఈ రోజు. ఇది కూడా ఏంటి అంటే ఒక ఆర్డర్ బేస్ మీద ప్రిపేర్ చేస్తున్నాము. అంతేకాదండి స్టోర్లో కూడా ఇది అవైలబుల్గా ఉంది ఇప్పుడు. ఇదేంటి అంటే బ్లాక్ సెస్మీ ఆయిల్ అండి. నువ్వులు, నల్ల నువ్వుల నూనె, నువ్వుల నూనె కాకుండా నల్ల నువ్వుల నూనె. ఇప్పుడు ఏంటి అంటే మనకు వచ్చేది రైనీ సీజన్ ఇంకా వింటర్ సీజన్ కాబట్టి ఈ సీజన్స్లో మనకి ఒళ్ళు ఓడి- వేడి చేయడానికి ఇంకా హెల్త్ ఎన్నో హెల్త్ ఇష్యూస్ కూడా ఇది బాగా పనిచేస్తుంది. కాకపోతే మన దగ్గర ఎక్కువగా దీన్ని యూజ్ చేయరండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు చూపించేస్తాను. ఇదిగోండి ఆయిల్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను. చూసారు కదా మిషన్ ఎంత క్లీన్గా ఉంటుందో, ప్రతి ట్రిప్కి కూడా ఇంతే క్లీన్గా ఉంటుందండి. ఇక్కడ మనం వచ్చేసి నియర్లీ ఒక ఫిఫ్టీన్ కేజెస్ ఆఫ్ నల్ల నువ్వులు అనేది స్టార్ట్ చేసేసామండి. అందులో మనం చూసారు కదా నేచురల్ జాగరీ చూపించాను కదా, అది seven fifty grams of jaggery use చేస్తామండి. అంతేకాకుండా వన్ లీటర్ ఆఫ్ వాటర్ అనేది పడుతుందండి. ఎందుకంటే నువ్వులు కదా, ఈ నువ్వులకి మనకి ఏంటి అంటే వన్ లీటర్ ఆఫ్ వాటర్ అనేది పడుతుందండి. చూసారు కదా సేమ్ అసలు యాక్చువల్గా అయితే హర్షీ సిరప్ ఎలా ఉంటుందో అంత టే- బాగా వస్తుందండి ఆయిల్ చూడడానికి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే బెల్లం యాడ్ చేస్తాం కదా, స్మెల్ చాలా బాగుంటుంది. బెల్లం ఇక్కడ యాడ్ చేయకపోతే ఏంటి అంటే మనకు చిరు చేదు అనేది వచ్చేస్తుందండి ఆయిల్లో, సరిగ్గా యూస్ చేయలేము. న్యాచురల్ జాగరీ యూస్ చేస్తాం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదండి. టేస్ట్ మనకి నియర్లీ ఏంటి అంటే వన్ ఇయర్ వరకు ఇది అస్సలు ఖరాబ్ అవ్వదండి. నువ్వుల నూనె అయితే మనం హ్యాపీగా వన్ ఇయర్ యూస్ చేసుకోవచ్చు. కాకపోతే మేమైతే సిక్స్ మంత్స్ అనే చెప్తాము, సిక్స్ మంత్స్ మాత్రమే ఎక్స్పైరీ ఇస్తాం అనమాట. కానీ చాలా హ్యాపీగా మనం వన్ ఇయర్ వరకు వాడుకోవచ్చు అండి. నేను నిలవ ఉంచి చూసాను, వన్ ఇయర్ వరకు మనకు అసలు ఎలాంటి ప్రాబ్లం రాదు, హ్యాపీగా వాడేసుకోవచ్చు. మనకు ఫస్ట్ స్టార్టింగ్ మాత్రం ఒక టెన్ మినిట్స్ అలా వస్తుంది. ఆ తర్వాత మెల్లగా కలర్ అనేది చేంజ్ అవుతుందండి. మనకు యాక్చువల్గా నల్ల నువ్వులు మన దగ్గర యూజ్ చేయం, కానీ చాలా మంది నల్ల నువ్వుల నూనె చాలా మంచిదండి. మన హెయిర్కి మంచిది, ఇంకా స్కిన్కి కూడా చాలా మంచి గ్లోనిస్తుందండి. నైట్ ఫేస్కి అప్లై చేసుకొని పడుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం రెగ్యులర్గా మనం ఆయిల్స్ చేంజ్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి మనం నల్ల నువ్వులు కూడా వాడాలండి, మంచిది. అది యూజ్ చేయడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ఇంకా కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గుతాయండి. కాబట్టి ఎప్పుడైతే ఒకటే ఆయిల్ యూజ్ చేస్తే మనకు అంత చేంజ్ అనిపించదు. కానీ అట్లా మనం చేంజ్ చేస్తూ వాడుతున్నాం అనుకోండి, ఆయిల్ టేస్ట్ మన ఫుడ్ టేస్ట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. చూసారు కదా మనకు నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ ఆయిల్ అనేది అంతవరకు ప్రాసెస్ అయిపోయిందండి. ఇంక ఇంకొక టెన్ మినిట్స్ అయితే అయిపోతుందండి, ఆయిల్ కంప్లీట్గా ప్రాసెస్ అయిపోతుంది. Nearly one hour to fifteen minutes పడుతుందండి ఏ ఆయిల్ ప్రాసెస్ అయినా కానీ. ఇప్పుడు మనం చూసారు కదా లాస్ట్కి వచ్చేసింది మనకు ఆయిల్ ప్రాసెసింగ్ అనేది. అలాగే అది కూడా చెక్ అనేది తీసేస్తాం అనమాట. చెక్ అనేది తీసేస్తాం. చూసారు కదా లోపల సేమ్ అసలు యాక్చువల్గా ఏంటి అంటే డార్క్ చాక్లెట్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుందండి. లైట్ బెల్లం కూడా యాడ్ చేస్తాం కదా, స్మెల్ చాలా బాగుంటుంది, చాలా బాగా అనిపిస్తుందండి. అదిగో అలా అయిపోయింది కదా. అలా అయిపోయినప్పుడు మనం అవంతా క్లీన్ చేసేసి మనం ఆయిల్ అనేది తీసేస్తామండి. ఇంక ఇదిగోండి మనం క్లీనింగ్ కూడా ప్రతి సెషన్కి మనం ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఆయిల్ పట్టుకునేది ఉన్నా సరే ప్రతిసారి మనం మిషన్ అయితే క్లీన్ చేస్తామండి మేమైతే. మీరు చుట్టూ కూడా చూడొచ్చు ఆయిల్ అనేది ఎంత క్లియర్గా ఉందో. మేము పట్టే ప్లేస్ కూడా చాలా నీట్గా చాలా హైజీన్గా ఉంచుతామండి.
చేతికి హ్యాండ్స్కి గ్లౌస్ యూస్ చేయరని చాలా మంది అడుగుతున్నారు. గ్లౌజెస్ అయితే యూస్ చేయమండి. ఎందుకు అంటే అది మళ్ళీ ప్లాస్టిక్. ఇంకొకటి ఏంటి అంటే ఆయిల్ కదండి, ఎప్పుడు ఏదో మేము ముందర యూస్ చేసిన తర్వాత యూస్ చేయకపోవడం అలా ఉండదు. హ్యాండ్స్ నీట్గా వాష్ చేసుకొని స్టార్ట్ చేస్తాం కాబట్టి అంత అవసరం ఏమి ఉండదు. చాలా నీట్గా హైజీన్గా మీకు చూస్తున్నారు కదా చుట్టుపక్కల ఎలా ఉందో ఏంటి, ప్రతిదీ కూడా స్టీల్ క్యాన్స్లోనే స్టోర్ చేస్తాం. ప్లాస్టిక్ క్యాన్స్లో అస్సలు స్టోర్ చేయమండి, స్టీల్ క్యాన్స్లోనే స్టోర్ చేస్తాం. మీ వరకు వచ్చిన తర్వాత మీరు స్టీల్ క్యాన్స్ నుంచి మీరు మేము బాటిల్లో పోసిచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ మీరు స్టీల్ క్యాన్లో పోసుకుంటే బాగుంటుందనే చెప్తాను ప్రతి ఒక్కరికి. ఇదేంటి అంటే మనం యాక్చువల్గా ఒక కస్టమర్కి ఆయిల్ అనేది ప్రాసెస్ చేసాం, మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళకి. చూ చూసారు కదా, ఇది కంప్లీట్గా క్లీన్ చేస్తామండి. కంప్లీట్గా చెక్ అనేది కంప్లీట్గా తీసి ప్రతి inch to inch complete clean చేసి మాత్రమే మళ్ళీ ఇంకో ఆయిల్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తామండి. ఒక ఆయిల్ పట్టిన తర్వాత అలా పట్టేసాం కదా అని చెప్పేసి ఇంకో ఆయిల్ని అయితే క్లీన్ చేయము. అలా తీసేసి ఆ పైన ఉన్న తీసి మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేయమండి. ఇది కంప్లీట్గా క్లీన్ చేస్తాం, ప్రతిరోజు క్లీనింగ్ చేసేస్తామండి. కంప్లీట్గా క్లీన్ చేసి మాత్రమే ఇంకొక ఆయిల్ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. అంతేకాదండి, ఈ ఆయిలే కాదు, మీకు ఏ ఆయిల్ కావాలన్నా మీ వరకు మీకు ఇలా కూడా పట్టించేస్తాం. చూసారు కదా, చిన్న తూగులో పట్టామండి ఈ రోజు. అలా ఎవరైనా ఆర్డర్ ఫిఫ్టీన్ కేజెస్ అట్లా ఉందనుకోండి, మీరు వచ్చి తీ పట్టించుకుని వెళ్ళే వాళ్ళు పట్టించుకొని వెళ్తారు. అలా కాకుండా ఎవరైనా దూరంలో ఉన్న వాళ్ళు మాకు ఒక ఫిఫ్టీన్ కేజెస్ వరకు నువ్వులు తీసుకోండి, లేదంటే పల్లీలు తీసుకొని మాకు ఆయిల్ పట్టి ప్రాసెస్ చేసి పట్టించమన్నా పట్టించేస్తామండి. చూసారు కదా మిషన్ అది ఎలా పట్టేసిందో చూసారా, గట్టిగా పట్టేసిందండి. కాబట్టి అదంతా కంప్లీట్గా క్లీన్ చేసి ప్రతి దాన్ని చేస్తాం. చూసారు కదా చుట్టూ కూడా ఏంటి అంటే ఆయిల్ స్ట్రెయిన్స్ ఎలా ఏమీ ఉండదని చాలా నీట్గా మెయింటైన్ చేస్తామండి స్టోర్ని. కాబట్టి మన మీ వరకు మీకు ఏంటి అంటే హైజీన్ ఆయిల్ వచ్చేస్తుంది. మీకు ఎవరికి ఏ ఆయిల్ కావాలన్నా సరే మీరు ఇలా కాంటాక్ట్ అవుతే మేము మీకు ఆయిల్ అనేది ఇచ్చేస్తామండి. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు అంటే మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే లొకేషన్ విజిట్ చేసి హ్యాపీగా ఒక forty five to one hour అనుకోండి, నియర్లీ ఒక వన్ అవర్ మీకు టైం ఉంటే హ్యాపీగా ఇక్కడికి వచ్చి పట్టించుకొని వెళ్ళొచ్చండి. మీ సీడ్స్ మీరు తీసుకొచ్చుకున్నా పర్లేదు, లేదు అంటే మా దగ్గర కూడా సీడ్స్ అవైలబుల్గా ఉంటాయండి. కాబట్టి మీరు ఏంటి అంటే మీ సీడ్స్ మీరు తీసుకొచ్చుకున్న పర్లేదు, లేదా మా దగ్గర సీడ్స్ తీసుకొని కూడా మీరు ఆయిల్ అనేది ప్రాసెస్ చేయించుకోవచ్చు. ఒక వన్ అవర్ టైం ఉంటే హ్యాపీగా మా దగ్గర ప్రిపేర్ చేయించేసుకోవచ్చు. చూసారు కదా, ఒక టూ డేస్ తర్వాత ఆయిల్ అనేది ఇంత వచ్చేసిందండి. చూసారు కదా, జస్ట్ ఏంటి అంటే ఒక ఫనల్ పైన నెట్ పెట్టేసి జల్లి పెట్టేసి ఆయిల్ అనేది పోసేస్తామండి. ఇట్లా వీళ్ళకి ఎవరికి పట్టమో వాళ్ళకే పోస్తాం కాబట్టి చూ చూద్దురు మీరు ఎంత ఆయిల్ వచ్చేసింది అనేది. మనం ఇక్కడ నియర్లీ ఒక ఫిఫ్టీన్ నియర్లీ కాదండి ఫిఫ్టీన్ కేజెస్ పట్టాం. ఫిఫ్టీన్ కేజెస్ నువ్వులు పడితే మనకి ఏంటి అంటే ఒక ఫైవ్ లీటర్స్ ఆఫ్ ఆయిల్ అయితే వచ్చేసిందండి వీళ్ళకి. ఇలా మీకు ఎవరికైనా కావాలంటే ఆ ఉన్న వచ్చిన సీడ్స్ ని బట్టి ఆయిల్ అనేది మనకు వస్తుంది అనమాట. పల్లీలైనా అంతే అండి, నియర్లీ ఏదైనా దాదాపుగా అంతే వస్తుంది. త్రీ కేజెస్ కి వన్ కేజీ అన్నట్టు వస్తుందండి. కొబ్బరి మాత్రం ఎక్కువ వస్తుంది, కాకపోతే మిగతా అన్ని అంతే వస్తాయి. ఒక్కొక్కసారి సీడ్స్ ని బట్టి కూడా ఉంటుంది ఆ డిఫరెన్స్ అనేది. మీరు సీడ్స్ తీసుకొచ్చుకున్నా పర్లేదు, మా దగ్గర తీసుకున్నా పర్లేదు. కాబట్టి ఇలాంటి హెల్దీ ఆయిల్స్, ఎలాంటి కెమికల్స్ ఎలాంటివి యాడ్ చేయకుండా హ్యాపీగా ఇలాంటి ఆయిల్స్ మీకు కావాలనుకుంటే మా స్టోర్ ని విజిట్ చేయండి. మీరు ఆయిల్స్ మంచి హెల్త్ కోసం మీరు ఈ ఆయిల్స్ ని యూజ్ చేయండి. కొంచెం ప్రైస్ ఎక్కువ వచ్చు, కాకపోతే ఆయిల్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలాంటి హెల్త్ యూజ్ చేయడం వల్ల మన హెల్త్ బాగుంటుంది కాబట్టి ఆ డబ్బులు ఇక్కడ పెట్టినట్టు అవుతుంది. ఇలాంటి ఏ ఆయిల్స్ కావాలన్నా, ఇంకేమైనా హెల్దీ ప్రోడక్ట్స్ కావాలనుకున్నా మా స్టోర్ ని విజిట్ చేయండి. Thank you అండి.